మా అమ్మ కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చి ఇంకా ఇంటికి వచ్చి ఒక షాకింగ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంది. ఏంటంటే విపరీతంగా ఉన్నాయంట కూరగాయల రేట్లు అయితే. వీటికే 700 అయిందంట. నేను విని ఇంకా షాక్ అయ్యాను. ఈ కూరగాయలు అయితే జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకా ఇలాంటి టైంలోనే మా అమ్మ ఏం చేస్తుంది అంటే మంచిగా పల్లి పొడి, నువ్వుల పొడి, ఫ్లాక్స్ సీడ్ పొడి, ఇలాంటి పొళ్ళు పచ్చళ్ళు అన్నీ చేసేసి ఉంచేస్తుంది. ఎలాగో చలికాలం కాబట్టి ఇంత ఆకుకూర వేసి పప్పు చేయడము, పప్పు చారు, చారులు ఇలాంటివి చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటి ముందరికి ఆకుకూరలు కూడా వచ్చాయన్నమాట. ఇంకా ఈ కూరగాయల ఆకుకూరలు చూడంగానే మా అమ్మ చంద్రముఖిలా మారిపోతుంది అనమాట. చాలా మంచిగా కూరగాయలు అవన్నీ కూడా కొంటుంది. ఇంకా ఆకుకూరలు కూడా మంచిగా తీసుకుంది ఫ్రెష్వి. చాలా కూరగాయలు ఆకుకూరలు చూసేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇంకా మెంతికూర, గోంగూర, అలాగే కొత్తిమీర, పాలకూర ఇవన్నీ కూడా తీసుకుంది అమ్మ. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చాలా కొత్తిమీర, అంతగానం కొత్తిమీర.
20 రూపాయలు కానీ
బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలన్నీ.
ఇవి హెల్తీ కదా మరి తినే.
ఇది తోటకూరనా? అంతేనా?
ఇంకా పాలకూర. పాలకూర కూర అంటే ఇష్టం నాకు, ఉల్లిపాయ టమాటా ఇష్టం. అందుకని నేను పాలకూర ఎక్కువ తీసుకుంటాను.
Iron rich.
కవర్లో పెట్టి ఆ పడంగా పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కదా.